హలో అండి, అందరికీ నమస్కారం. ఆడవారికి చాలా ఇష్టమైంది పెళ్ళైన తర్వాత నల్లపూసల కలెక్షన్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ముందుగా Mukunda జ్యువెలర్స్ welcome అండి. Welcome to Mukunda jewellers. Kothapeta లో నేనున్నాను. మన Mukunda జ్యువెలర్స్ బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలి. సో అది మన Mukunda జ్యువెలర్స్ అని చెప్తాను నేను. ఎందుకంటే మన Mukunda జ్యువెలర్స్లో మేకింగ్ ఛార్జెస్ ఉండవండి, విఏ చాలా తక్కువ, ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి. సో మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవు. సో ఈ రోజు మీకు చూపిస్తున్న నల్లపూసల కలెక్షన్ మీకు నచ్చినట్టయితే మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో పంపించేసి వాళ్ళని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదనుకుంటే మన Mukunda జ్యువెలర్స్ షోరూమ్స్ వచ్చేసి Hyderabad లో వచ్చేసి Kukatpally, kothapet, సోమాజిగూడలో ఉందండి. ఖమ్మం Wyra రోడ్లో ఉందండి. షోరూమ్ కూడా విజిట్ చేయొచ్చు. సో ఈ రోజు చూపిస్తున్న మీకు షార్ట్ నల్లపూసల కలెక్షన్ వచ్చేసి 4 గ్రాముల నుంచి 7 గ్రాముల వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నానండి. సో మీకు మొత్తం అంతే 4 గ్రాముల నుంచి 7 గ్రాముల లోపు ఉన్నాయి. మీకు నచ్చిన ఐటమ్ డిజైన్ మీరు చూసేయండి. డిజైన్స్ ఒకటి మీకు చూపిస్తాను. సో దగ్గరికి వచ్చేసేయండి. ప్రతిదీ ఒక డిజైన్ అండి, ఒకసారి మీరు చూసేసుకోండి. మీకు ఏది నచ్చిందో దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని లేదా బాక్స్ తీసుకుంటే దాంట్లో మీకు నచ్చిన ఐటమ్ రౌండ్ అప్ చేసి వాట్సాప్లో వాళ్ళకి పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చండి. 916 హాల్మార్క్ గల ఈ చక్కటి నల్లపూసలు మీకు అన్నీ బాగా నచ్చాయి, నచ్చుతాయి, ఖచ్చితంగా నచ్చుతాయండి. చాలా లైట్ వెయిట్లో ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ప్రతి ఒక్క ఐటెం కూడా ఒక యూనిక్ ఏనండి. అంటే ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి చూద్దాం ఇందులో ఎవరు ఎక్కువ ఏది కొంటారు అనేది నేను కూడా తెలుసుకుంటాను. సో ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలంటే బంగారంగా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? చూసారా ఐటమ్స్ అన్నీ? టోటల్గా 5 ఐటమ్స్ ఉన్నాయి. 4 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతాయండి. 4 గ్రామ్ నుంచి ఇప్పుడు 7 గ్రామ్స్ వరకు ఉన్న బాక్స్లో నేను చూపిస్తున్నాను. ఓకే, సో నెక్స్ట్ ఇందులో ఒకటి నాకు చాలా ప్రత్యేకంగా కనిపిస్తుందని మీకు కూడా ఏంటో చూద్దాం. ఏదనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి ఈ కలెక్షన్. సో మన Mukunda జ్యువెలర్స్లో ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే మనకి చక్కగా మనకి కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసిస్తారండి. అండ్ అలాగే ఇక్కడ విఏ చాలా తక్కువ ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు మంచి స్కీమ్స్ కూడా కట్టుకోవచ్చండి, తరుగు మంజూరు లేకుండా. అండ్ అలాగే 1 మంత్ బోనస్తో బంగారం కొనుక్కునే అవకాశం కూడా స్కీమ్స్ అందిస్తాయి. దానికి సంబంధించిన నెంబర్, నా డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు. బాగుంది కదా, నాకైతే భలే నచ్చిందండి. అసలు ఎంత బాగా నచ్చిందో ఐటమ్ అయితే, సూపర్ సూపర్ సూపర్, నాకు భలే నచ్చింది. Thank you so much. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఐటమ్స్ అన్ని మీకు చూపిస్తూ ఉంటాను. మర్చిపోకుండా మా షోరూమ్ని విజిట్ చేయండి.